ఈరోజు బ్రతికి రేపు ఉంటాడో ఉండడో ఈ మానవుడు. వాళ్ళు సేవకులు కానివ్వండి, లేకపోతే జ్ఞానులు కానివ్వండి, పాండిత్యం ఎరిగిన వాళ్ళు కానివ్వండి, సకల శాస్త్రాలు చదివిన వారు కావచ్చు, ఆడెవడైనా సరే మానవుడు. ఎవరి పోలికో తెలియక కుక్క పోలిక కోతి పోలిక అనుకుంటున్నాడు. కానీ దేవుని పరిశుద్ధ గ్రంథంలో మన పోలికలో నరుణ్ణి చేద్దాము అన్నటువంటి మాట దేవుని వాక్యంలో మనం చదువుతున్నాం. కానీ ఎవరి పోలికో కూడా సందేహం, అసలు ఈ బ్రతుకు ఎవరిచ్చారో కూడా సందేహం. ఈరోజు మనం సజీవుల లెక్కలో ఉన్నాము అని చెప్పానంటే ఆ మరణ పడక మీద నుంచి మనల్ని లేపింది ఎవరో కూడా తెలియదు. మనిషి సందేహంగా బ్రతుకుతున్నాడు, అనుమానంతో బ్రతుకుతున్నాడు. కనుక దేవుని వాక్యం అంటుంది, నన్ను నమ్మినటువంటి వారి కొరకు, విశ్వాసుల కొరకు, నన్ను నమ్మి బ్రతుకుతున్నటువంటి నా ప్రజల కొరకు ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను. ఆమేన్.